karimnagar జిల్లా Ganneruvaram మండలంలోని పలు గ్రామాలలో అక్రమ కలప రవాణా యథేచ్ఛగా సాగుతుంది. కలప వ్యాపారులు ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే గ్రామాలలో రైతుల వద్ద చెట్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి ఇష్టారాజ్యంగా నరికివేసి లారీల్లో లోడ్ చేసి తరలిస్తున్నారు.
జంగపల్లి గ్రామంలో శ్మశాన వాటిక పక్కన కొన్ని వందల చెట్ల కలపను అక్రమ వ్యాపారులు నిల్వ చేశారు. ఇక్కడి నుండి లారీలలో కలపను తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ అక్రమ కలప వ్యాపారంపై ఏ ఒక్కరూ స్పందించిన దాఖలాలు లేకపోగా ఫారెస్టు అధికారులు వీరిపైన దృష్టి సారించడం లేదనే ఆరోపణలున్నాయి. రెవెన్యూ, పోలీస్ ఏ ఒక్కరూ వీరి అక్రమ కలప రవాణాను అడ్డుకున్నదే లేదని తెలుస్తుంది. అధికారులు మామూళ్ల మత్తులో వీరిని చూసి చూడనట్టుగా వదిలివేస్తున్నారని మండల ప్రజలు ఆరోపిస్తున్నారు. పర్యావరణానికి పట్టుకొమ్మలే చెట్లు అని చెప్పే ప్రజా ప్రతినిధులు ఒకవైపు హరితహారం కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటుతుంటే కలప వ్యాపారులు అక్రమంగా చెట్లను నరికి సొమ్ము చేసుకోవడమే కాకుండా పర్యావరణానికి పెనుముప్పు తెచ్చిపెడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి అక్రమంగా నిల్వ చేసిన కలపను స్వాధీనం చేసుకుని ఇకనైనా ఎలాంటి అనుమతులు లేకుండా వేప, తుమ్మ, మామిడి చెట్ల నరికివేతను, అక్రమ కలప రవాణాను నివారించాలని డిమాండ్ చేస్తున్నారు.
పర్యావరణ కాపాడాలి. ఈ బిజినెస్ చేసేటోళ్ళు, చెట్లు బిజినెస్ చేసేటోళ్ళు ఇష్టరాజ్యంగా చెట్లు కొడుతుర్రు. అధికారులు వెంటనే స్పందించి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. డే అంతా పోతున్నాయి ట్రాక్టర్లు కానీ లారీలలో కానీ. గుండ్ల జంగ జంగపల్లి కాడ అయితే లారీలకు లారీలు ఆ జంగపల్లి ఎస్సీ కాలనీ పక్క పొంటి ఇష్టరాజ్యంగా అన్లో అన్లోడ్ చేసి వీరు. ఈ కలప ఏడికి తరలిపోతుంది. అధికారులు ఎక్కడ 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 ఉన్నారు? అధికారులు వెంటనే స్పందించాలి. మరి వాళ్ళు మీరు కుమ్మెక్కాయ అధికారులను మీ మన బిజినెస్ చేసేటోళ్ళు కుమ్మెక్కాయరా? ఇది ఏ రకంగా పోతుంది కలప? ఇష్టారాజ్యంగా కలప తరలిత్తురు. ఈ పర్యావరణం అంటారు. ఏడ ఏడ కాపాడుతురు? చెట్లు చెట్లు పెట్టుడు, వాళ్ళు బిజినెస్ చేసేటోళ్ళు వచ్చి కొట్టుకపోవుడు. వెంటనే అధికారులు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎక్కడిదక్కడనే కాపాడాలి.